హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియో ఏమంటే మామిడికాయ ఊరగాయ. సంవత్సరం అంతా నిలువ ఉండే మామిడికాయ ఊరగాయని నేనే విధంగా వేస్తానో గిన్నె కొలతలతో చూపిస్తాను. సంవత్సరం అంతా ముక్క మెత్తబడకుండా ఉంటుంది. ముందుగా కాయల్ని కోసుకొచ్చుకుందాము. ఊరగాయ కోసం నేను కాయల్ని చేత్తోనే తెంపుకుంటానండి. కింద పడి దెబ్బ తగిలితే మెత్తబడతాయి. ఇప్పుడు ఈ కాయల్ని నీళ్ళలో వేసి కడుక్కుందాము. చేత్తో రుద్ది పైన ఉన్న జీడి పోయే విధంగా నీట్గా కడుక్కుందాము. కాయల్లో నీళ్ళన్నీ ఒడిచిపోయిన తర్వాత పొడి క్లాత్ పైన ఈ కాయల్ని వేసుకుందాము. కాయలు తడి ఆరిపోయే లోపల ఉప్పుని ఆవాల్ని ఎండలో పెట్టుకుందాము. ఊరగాయ కోసం నేను చిన్న ఆవాల్ని తీసుకున్నాను. ఇవి నాటు ఆవాలండి. ఉప్పు రాళ్ళుప్పునే వాడాలి. ఉప్పుని ఎండబెట్టడం వల్ల ఉప్పులో తడి ఏమన్నా ఉంటే పోతుంది. అంతేకాదండి, మిక్సీలో కూడా బాగా మెదుగుతుంది. ముక్కలు కట్ చేసుకునే లోపల ఉప్పు ఆవాలు బాగా ఎండుతాయి. మామిడికాయలకి ఎక్కడన్నా తడి ఉందేమో పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకుందాము. ఊరగాయలు వేసేటప్పుడు మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త అండి, ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. ఊరగాయ కలుపుకొని తీసుకునే గిన్నెల్ని కూడా ఎండలో పెట్టుకోవాలండి. ఎండ లేకపోతే క్లాత్తో తుడుచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకుందామండి. తొటిమ వైపున కట్ చేసి జీడిని తుడుచుకోవాలి. ఈ జీడి చేతులు తగిలితే చేతులు జారుతాయండి, కట్ చేసేకి రాదు. మామిడికాయని టెంకతో పాటు మధ్యలో కట్ చేసుకుందాము. ఊరగాయ వేసేటప్పుడు అన్నిటికన్నా కష్టమైన పని ముక్కలు కట్ చేయడమే. అన్ని కాయల్ని మధ్యలో కట్ చేసి పెట్టుకుందాము. ప్రతి ముక్కకి టెంక వచ్చే విధంగా కట్ చేసుకోవాలండి. టెంక ఉంటేనే ముక్క మెత్తబడకుండా ఊరగాయ ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు జీడి తీసేసుకుందామండి. స్పూన్ తీసుకొని కాయలో ఉన్న జీడిని తీసేసుకుందాము. జీడి మొత్తం నీట్గా తీసేసుకున్నాను. ఇప్పుడు చిన్న ముక్కలు కట్ చేసుకుందామండి. టెంక పైన తెల్లటి లేయర్ ఉంటుందండి, ఆ లేయర్ని తీసేసుకోవాలి. గాలికి కొంచెం ముక్కల్ని ఆరనివ్వాలండి. ఆరితే ఆ లేయర్ ఒక దగ్గర పట్టుకొని తీస్తే మొత్తం నీట్గా వస్తుంది. మనకు కావాల్సిన సైజులో ముక్కల్ని కట్ చేసుకుందాము. నేను కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటున్నాను. ఎన్ని రకాల ఊరగాయలు పెట్టుకున్నా అందులో మామిడికాయ ఊరగాయ స్పెషల్ కదండి. కరెక్ట్ కొలతలతో ఒక్కసారి వేసుకుంటే సంవత్సరం అంతా వాడుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన ముక్కలన్నీ కట్ చేసుకుందాము. ముక్కలు కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఈ ముక్కల్ని కొంచెం సేపు గాలికి ఆరనిద్దాము. ఇవి ఆరే లోపల మెంతిపిండి రెడీ చేసుకుందాము. స్టవ్ పైన పెనం పెట్టి 2 స్పూన్ల మెంతుల్ని వేయించుకుందాము. వీటిని లైట్గా వేపుకోవాలండి, ఎక్కువ వేయించకూడదు. ఇవి చల్లారే లోపల ముక్కలు కొలుచుకుందాము. గిన్నె తీసుకొని 5 గిన్నెలు ముక్కలు వచ్చే విధంగా కొలుచుకోవాలి. ముక్కలు తక్కువగా ఉంటే చిన్న గిన్నెతో కొలుచుకోవాలి, ఎక్కువ ఉంటే పెద్ద గిన్నెతో కొలుచుకోవాలి. 5 గిన్నెలు వచ్చే విధంగా కొలుచుకోవాలి. నేను ఈ గిన్నెతో 5 గిన్నెలు తీసుకున్నాను. మెంతులు చల్లారినాయండి, మిక్సీలో వేసి పక్కన పెట్టుకుందాము. ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఆవాల పొడి కొలుచుకుందామండి. మనం ముక్కలు కొలుచుకున్నాం కదా, అదే గిన్నెతో ఒక గిన్నె ఆవాల పొడి తీసుకుందాము. ఈ పొడి నేను మిక్సీలో వేసుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెతో ఒక గిన్నె ఉప్పు తీసుకున్నాను. ఎండబెట్టిన ఉప్పుని మిక్సీలో వేసుకున్నాను. కారం కూడా ఒక గిన్నె తీసుకోవాలండి. నేను వేసే కారం ఎక్కువ కారం లేదు, సరిపోతుంది.
ఊరగాయకి తక్కువ కారం ఉన్న కారం పొడినే వాడాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకున్న మెంతి పొడిని కూడా వేసుకుందాము. ఒక స్పూన్ పసుపు. ఈ పొడులన్నీ నీట్గా కలిసే విధంగా కలుపుకుందాము. 3 మ్యాంగో మిర్చి పౌడర్ కూడా బాగుంటుందండి ఊరగాయకి. నేను ఇంతకుముందు వేసినాను. ఈసారి అయితే కారము ఇంట్లోనే పట్టించుకున్నాను. ఈ పొడులన్నీ నీట్గా కలుపుకున్నాను. ఈ పొడిని మామిడికాయ ముక్కల్లో కలుపుకుందాము. మామిడికాయ ముక్కల్లో ఈ కారాన్ని అంతా వేసి నీట్గా కలుపుకుందాము. నేను చేత్తోనే కలుపుకుంటున్నానండి, నాకు అలవాటే. చెయ్యి మండుతుంది అనుకుంటే గెంటితో కూడా కలుపుకోవచ్చు. కారం అంతా ముక్కలకి పట్టే విధంగా కలుపుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒలుచుకున్న తెల్లవాయలు కూడా వేసుకోవాలి. తెల్లవాయలకి కొలత ఏమీ ఉండదండి, మనకి నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం నూనె వేసి ఊరగాయని కలుపుకుందాము. ఊరగాయని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తారండి. నేనైతే ఈ విధంగా వేస్తాను. నూనె వేసిన తర్వాత నీట్గా కలుపుకుందాము. ఊరగాయకి వేరుశనగ నూనెనే వాడతానండి నేను. నూనె అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటున్నాను. అన్ని ముక్కలకి కారము నూనె పట్టే విధంగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఊరగాయని ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుందాము. జాడీలో కూడా వేసుకోవచ్చు. నా దగ్గర జాడీ లేదండి, నేను ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాను. అడుగున కొంచెం నూనె వేసి ఊరగాయని అందులో వేసుకుందాము. 2 రోజులు మాత్రమే డబ్బాలో ఉంచుతానండి, నేను సీసాల్లోకి తీసుకుంటాను. ఏదైనా ప్లాస్టిక్ దాంట్లో ఎక్కువ రోజులు నిలువ ఉంచకూడదు. అంతా నీట్గా డబ్బాలో వేసుకుందాము. ఊరగాయ అంతా డబ్బాలో వేసుకున్న తర్వాత పైన నూనె వేసుకుందాము. నూనెకి కొలత ఏమీ ఉండదండి, అందాజుగా వేసుకోవడమే. నాకు 1.5 కేజీ నూనె పట్టింది. ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. రేపటికి ఇదంతా పైకి తేలుతుంది. మూడో రోజు ఊరగాయని మూత తీసి చూద్దాము. నూనె అంతా పైకి తేలిందండి, నూనె సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె పైకి తేలాలండి, అప్పుడే సరిపోతుంది. తక్కువ అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఊరగాయని నీట్గా కలుపుకుందాము. ఊరగాయలో ఉప్పు ఏమన్నా తక్కువ ఉంటే చూసి వేసుకోవచ్చండి. నాకు కరెక్ట్గా సరిపోయింది. సారి నీట్గా అంతా కలుపుకొని సీసాల్లో వేసుకుంటానండి. నేను సీసాల్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.